లైటింగ్ ఆపేస్తావా?
అందరికీ నమస్కారం. ఇప్పుడు అమరావతిపై సాక్షి టీవీలో ఒక డిబేట్ కండక్ట్ చేసినప్పుడు kommineni srinivasa rao కృష్ణరాజు ఎవరు సంథింగ్ ఒక విలేకరి జర్నలిస్ట్ వాళ్ళు మాట్లాడుకున్న మాటల్లో దొర్లిన అసభ్యకరమైన పదం ఏంటంటే అమరావతి వేశ్యల రాజధాని అని. అది ఒకే ఒక పదం. ఆ పదం అది ఒకే ఒక పదమా, చిన్న పదమా, ఆట బాంబు లాంటి పదం, అన్నీ కరెక్టే. ఆ పదం తప్పని చెప్పి ప్రతివాడు చెప్పాడు. ప్రత్యేకించి ఈ రాజేష్ మహాసేన అని కూడా ఒక్కడికే బాధ కలుగుతుంది, అది ఇంకెవరికే బాధ కలగట్లా. ప్రతివాడు బాధ కలిగించింది, ఖండించాడు. ప్రతివాడు వాళ్ళ డిబేట్లో చెప్పారు, లేకపోతే వాళ్ళ విశ్లేషణలో చెప్పారు, లేకపోతే వాళ్ళ యొక్క నిరసనలో తెలియజేశారు, లేకపోతే సాక్షి పేపర్కి వెళ్ళి యుద్ధం చేశారు, సాక్షి పేపర్ని ధ్వంసం చేశారు, సాక్షి పేపర్ ఆఫీసుల మీద ఏం చేస్తారు అన్నీ చేశారు. ఓకే, మీకు అన్నీ కనపడుతున్నాయి కదా. అవి కనపడ్డప్పుడు ఈ రాజేష్ మహాసేన అనేవాడు ఒక వ్యక్తిగా అనుకోండి పర్లేదు, ఆడేదో ఈ ఈఎంఐలు కట్టని మోటార్ సైకిల్ అవి తెచ్చేసుకుని బాపతే ఆడిలో పనిచేసేవాడు కాబట్టి ఆడి గురించి పెద్ద పట్టించుకోవాలి అక్కడ. కానీ ఇప్పుడు ఆడు ఏంటంటే తెలుగుదేశం అధికార ప్రతినిధి, అంటే ఆడన్న మాటలకి తెలుగుదేశం బాధ్యత వహించాలి. ఆడేమంటాడు, పనికి మాలిన వెధవలు, ఇద్దరు వెధవలు, ఏ వీళ్ళ కొంపలో వయసులు ఉన్నారా, వెధవ నా కొడుకులు, పోరంబోకు వెధవలు, అడ్డగాడిదలు, ఇలాగ ఇష్టం వచ్చినట్టు ఈ కొమ్మినేని శ్రీనివాస్ గారిని కృష్ణరాజు గారిని అట్లా మాట్లాడాడు. ఓకే, కడుపు మండింది, నీ పార్టీ తరపున నీ పార్టీలో క్రెడిబిలిటీ పెరగాలి, లోకేష్ ఎరగదీసేవరా రాజేష్, కుమ్మేసేవరా అని చెప్పి అనాలి. ఎందుకంటే నువ్వు ఎవరిని ఎన్ని తిట్టినా నిన్ను మాత్రం ఒక్క బూతు మాట మాట్లాడేవా తీసుకెళ్ళి జైల్లో పారదొబ్బేరే. ఎందుకంటే నువ్వు ఎస్సీ, నీకు పెద్ద రక్షణ ఆ ఎస్సీ కులం అనేది ఒక పెద్ద రక్షణ. నువ్వు పెద్ద పతివ్రతంలో పతివ్రతం. అంటే నేను ఇంకొక మాట మాట్లాడట్లా, ఇంకొక దాంట్లో ఇంకొకడు అని చెప్పి నేను అట్లా. నువ్వు పతివ్రతల్లోనే ఉత్తమ పతివ్రతం. నువ్వు పెట్టిన తమ్నైల్ ఏంటో ఒకసారి చూడు నాన్న. మీకు ఒక జబ్బు ఉంది, ఎందుకంటే మెయిల్స్లోని లేకపోతే వాట్సాప్లోని వాడి భాష ఒకటి ఉంది. ఏంటి, ఎస్ అంటానికి ఒక ఉత్తి ఎస్ పెడతాం, అలాగా షార్ట్కట్లో మాట్లాడతాం. మన రాజధాని అమరావతిపై వేశ్య ముద్ర క్వశ్చన్ మార్క్ పెట్టాడు, అంతవరకు ఉంది. ఈ లం కొడుకులని అని చెప్పి చెప్పి చూపాను, వీళ్ళని అని చెప్పి చూపి చూపించు కదా. ఈ లం కొడుకులు అంటే లంజా కొడుకులని. ఎవరు లంజా కొడుకులు? శ్రీనివాసరావు గారు, ఈ కృష్ణరాజు గారు. ఒకటి నాకు తెలియగడుగుతున్నాను, వేశ్యలు రాజధాని అంటేనే అంత బాధ వచ్చేసింది కదా రాజేషు. నువ్వు పర్టికులర్గా ఇద్దరు పర్సన్స్ని నువ్వు ఎదవ టీవీ ఒకటి పెట్టుకుని ఎలాగ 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 ఎలా జరుగుతాయి, ఈ ఎదవ ఈ ఎదవ ఈ ఎదవ ఈ పనికి మాలిన ఎదవ ఈ పనికిరాని ఎదవ అని చెప్పి చెప్తూ ఈ లం కొడుకులు లంజా కొడుకులు అని చెప్పి నువ్వు మాట్లాడే ఎంత దమ్ము ధైర్యం నీకు ఉందా అంటే కారణం నీ ఒక్క క్యాస్టే. అదే ఇంకో క్యాస్టెడ్ ఇంకో క్యాస్టెడ్ అనుకో, వీళ్ళిద్దరూ కూడా వేరు వేరు సామాజిక వర్గాలకు చెందినవారు. వాళ్ళ తల్లులు ఏం చేశారయ్యా నిన్ను? వాళ్ళ తల్లిని నువ్వేమో దుర్భాషలు ఆడొచ్చు, కానీ అక్కడెక్కడో అమరావతి వేశ్యల రాజధాని అని చెప్పంటే నీకు అంత కుములు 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 కోస్తున్నావు కదా, అదేమి కరెక్ట్? మంచి భాష అది తప్పు భాష అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కడు ఖండించాడు. నువ్వు ప్రత్యేకించి ఖండించవలసిన పని ఏముంది? నువ్వు అధికార ప్రతినిధిగా నువ్వు ఖండించు, సరిపోద్ది. సాక్షి ఛానల్లో క్షమాపణ చెప్పాలి, లేకపోతే వాళ్ళ యజమాని క్షమాపణ చెప్పాలి, లేకపోతే వాళ్ళకేమో ఇది చేయాలి అది చేయాలి, ఏదో నీ డిమాండ్స్ ఏ నీకు ఉంటాయి కదా, నీకు లోపాయిగారి. కానీ అయ్యయ్యో నువ్వు చూసుకోక నువ్వు ఈ kommineni srinivasa rao శ్రీనివాసరావు ఉన్నాడు, ఆ శ్రీనివాసరావు చెప్తూ కొట్టాలని తప్పులేదు, లేకపోతే కృష్ణరాజుని చెప్తూ కొట్టాలని చెప్పి ఆ చెప్పు చూపించావు కదా. వాళ్ళ తల్లులు ఏం చేశారయ్యా? నువ్వు వాళ్ళ తల్లులేమో లంజులు అనొచ్చు. ఆడెవడో ఉంటాడు, సీమ రాజా అని చెప్పి ఒక సీమ పంది నా కొడుకు ఒకడు ఉంటాడు. ఆడు ఆడేమంటున్నాడు ఆడోళ్ళని ముంజులా? ముంజులేంటి అట్లా ఆ భాషకు అర్థం ఏంటి అంటే మిమ్మల్ని ఎవడో క్వశ్చన్ చేయడం చెప్ప మీకు దొరక్క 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 సాక్షి టీవీ నుంచి ఒక బిట్టు దొరికింది. ఏంటి? ఎవడో దారిపోయి ఒక జర్నలిస్ట్ అని పేరు తగిలించుకున్నావు కృష్ణరాజు అనేవాడు. అవును, ఆడు మాట్లాడాడు, తప్పది, నూటికి రెండు వందల శాతం తప్పు. ఆడికి ఎవరు చెప్పాడు అమరావతి అని స్టేట్మెంట్ ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ రాసి ఇచ్చిందా, పలానా చోట ఎక్కువ మంది ఉన్నారు పలానా చోట తక్కువ మంది ఉన్నారు అని చెప్పి? లేదు, ఎక్కడా రాయలేదు. ఏదో టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏదో ఆరోగ్య శాఖకు సంబంధించిన ఒక డేటా కలెక్షన్స్లో సంబంధించి ఒక ఆర్టికల్ ప్రచురించినప్పుడు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఇట్లాగా కొన్ని రాష్ట్రాల్లో చేస్తూ వాటిలో సెక్స్ వర్కర్స్ కానీ లేకపోతే ఎయిడ్స్ పేషెంట్లు కానీ లేకపోతే ఇవన్నీ ఏదో రాసుకుంటూ వచ్చారు. ఆ టైంలో ఈడు మధ్యలో దూరిపోయి ఈడు అదేదో పట్టుకొచ్చి ఇక్కడ పెట్టి ఆంధ్రప్రదేశ్ అంత మానేసి, ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానంలో ఉంది, పదో స్థానంలో ఉంది, ఒకటో స్థానంలో ఉంది, అది ఏదో చెప్పుకోవచ్చు, ఏడొచ్చు. కానీ ఈడు ప్రత్యేకించి అమరావతి అని చెప్పి అమరావతిని ఈ చంద్రబాబు నాయుడు ఏమో దేవతల రాజధాని అన్న, అంటే ఇతను ఏమైనా దేవేంద్రుడా? చంద్రబాబు నాయుడు దేవేంద్రుడు అయితే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి కూడా దేవేంద్రుడే కదా. అతను ఐదు సంవత్సరాలు ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎవడ దయాదాక్షిణ్యాలు లేకుండా, ఎవడ సహాయ సహకారాలు లేకుండా ఇండిపెండెంట్గా హీరోలాగా పాలించాడు కాబట్టి దేవి దేవేంద్రుల్లో నెంబర్ వన్ అతను అయితే నెంబర్ టూ చంద్రబాబు అవుతాడు. సాక్షి ఛానల్ క్షమాపణ చెప్పాలి, ఓ చెప్తుంది, అడగండి వెళ్ళి. సాక్షి అద్దాలు బద్దలు కొట్టేశాడు, వెళ్ళి బద్దలు కొట్టేయండి. కృష్ణరాజు అద్దాలు బద్దలు కొట్టేశాడు, బద్దలు కొట్టేయండి. అవన్నీ వదిలేసి ఈ కృష్ణరాజు అనే ఒక క్షత్రియ వంశానికి సంబంధించిన ఒక వ్యక్తిని, ఆ కొమ్మినేని శ్రీనివాస్ అని ఒక కమోరు అనుకుంటాను ఆయన, వాళ్ళకి సంబంధించిన వ్యక్తిని, వాళ్ళ ఆడవాళ్ళని, వాళ్ళ వాళ్ళు కూడా ఒక ఇంటి ఆడపడుచులే కదమ్మా. వాళ్ళు మనం ఇష్టం వచ్చినట్టు లంజలు గింజలు అని చెప్పి తిడితే ఎంతవరకు భయం రాజేష్? అది దానికి ఫస్ట్ లోకేష్, చంద్రబాబు నాయుడు మీరు మీరు వాళ్ళ సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు కృష్ణరాజు అనేది తప్పు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా గగ్గోలు పెడుతుంది. ఓకే, కాదని ఎవడన్నాడు? కాదని ఎవడైనా అంటే అబ్బబ్బే కృష్ణరాజు కరెక్ట్ మాట్లాడాడు, ఆడు మాట్లాడిన స్టాటిస్టిక్స్ కరెక్ట్ అని చెప్పి ఎవడో చూపించట్లేదు, కొమ్మినేని శ్రీనివాసు సరిగ్గా ఖండించట్లేదు అని చెప్పి నేనే చెప్తున్నాను కదా. అతను వ్యంగ్యంగా మాట్లాడి దోపించుకున్నాడు. వయసు చేదస్తమో లేకపోతే ఇంకో పోయే కాలమో అతను కూడా వ్యంగ్యంగా అవును మిమ్మల్ని వాళ్ళు తిడతారా మేము తిడతారా అలా కాదు, నోరు మీరా అదే మాటలు తప్పుడు మాటలు అయ్యని నీకు ఏ స్టాటిస్టిక్స్ చెప్తున్నా, ఎవరు చెప్పాడు నీకు? అలా అమరావతిలో జనమే లేరు, అమరావతిలో నిర్మాణాలే జరగలేదు, అమరావతి అంతా తాత్కాలిక నిర్మాణాలతో ఉన్నారు, అమరావతిలో జనం అంతా కూడా విజయవాడలోనూ గుంటూరులోనూ ఏడుతున్నారు అని చెప్పి చెప్పవలసిన వ్యక్తి చెప్పకపోవటం కూడా నేరమే. అటువంటి పరిస్థితుల్లో ఈడు ఓ కులం అడ్డు పెట్టుకుంటాం రెచ్చిపోతాం, కులం అడ్డు పెట్టుకుంటాం రెచ్చిపోతాం. హర్ష కుమార్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. అంటే హర్ష కుమార్ ఏమీ తక్కువడని కాదు, ఆయన మొన్న ఎస్పీని, ఆ ఎస్పీ గాడు ఆడెవడో ఉన్నాడు కదా ఎస్పీ గాడు అని చెప్పి అంటాడు. ఎందుకంటే వీళ్ళకి ఒక ధైర్యం, కులం ఇచ్చిన ఒక ధైర్యం అనేది ఒకటి ఏర్పడింది. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, నేనంటూ చచ్చిపోతే మళ్ళీ ఎప్పుడు కూడా ఈ కుల వివక్ష లేని, ప్రత్యేకించి కుల రిజర్వేషన్ లేని దేశంలో పుట్టాలని చెప్పి భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అంతేకాని ఈ కుల వివక్ష, కుల రాజకీయం, కుల చట్టాలు, కులం ద్వారా శిక్షలు పడే చట్టాలు, ఒక కులం గొప్పదే, ఒక కులాల వాడు ఎవరినైనా తిట్టచ్చు, ఆ కులపోని ఎవడైనా తిడితే మాత్రం జైలు పెట్టేస్తారు అనే ఇటువంటి కాన్స్టిట్యూషన్ ఉన్న దేశంలో కాకుండా ఏదైనా కుల వివక్ష లేని, లేకపోతే మత వివక్ష లేని ఒక ప్రశాంతమైన దేశంలో పుట్టాలని చెప్పి భగవంతుడు కోరుతున్నాను. ఇది రాజ్యాంగ విరుద్ధమో, దేశ విరుద్ధమో, లేకపోతే దేశద్రోహమో, తొక్క తోటకూర ఏవైనా నాకేమి ఇబ్బంది లేదు కాబట్టి ఆ విధంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కడుపు రవిలి, ఆ రాజేష్ మహాసేన గారి మాటలు వింటుంటే కడుపు రవిలిపోతుంది. బుద్ధోడాడు వార్డు మెంబర్కి వెళ్ళలేదు, రెండు సార్లు ఎంపీ చేసిన హర్షకుమార్ను కూడా తిట్టేస్తాడు, అందరినీ తిట్టేస్తాడు. ఆడు ఏ అధికారం ఉంటే వాళ్ళ చెప్పులు లాగుతాడు, వాళ్ళ బూట్లు లాగుతాడు, వాళ్ళ పాదాలు లాగుతాడు. అటువంటి వ్యక్తి ఏ పార్టీలో లేడు అతను. వంక దొరికింది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోద్దని చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, నోరు సంభాళించుకుని ఉండు, నోరు అదుపులో పెట్టుకుని ఉంటే అందరికీ మంచిదని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటాను. రామాంతరావు, జై హింద్.